Welcome back to Maguva collections. ఇక్కడ వైట్ థ్రెడ్ తీసుకున్నాను, అలాగే సిల్వర్ పూసలు తీసుకున్నాను. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మూడు సిల్వర్ పూసలు తీసుకొని ఇక్కడ వైర్కి ఇలా కూర్చాలండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇటు లాస్ట్ పూస ఉంది కదండి, అటు సైడ్ నుండి ఇలా థ్రెడ్ను తీయాలండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా అంతే ప్రాసెస్, ఇలా చేసుకుంటూ వెళ్ళడమే. అలాగే వీడియో చూస్తున్నారు కానీ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. ఫర్ the first time మేము ఇలా చేసాం, ఎలా ఉందో చెప్పండి. అలాగే ఇక్కడ మేము వీడియోలో చూపిస్తున్న విధంగా సేమ్ ఈ షేప్లో రావాలండి. అలాగే ఇది ఇట్లా చేసుకుంటూ వెళ్ళడమే. ఇక్కడ మేము రింగ్స్ తీసుకున్నామండి, ఎందుకంటే మీకే లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. లాస్ట్ వరకు వీడియోను తప్పకుండా చూడండి. ఇలా రింగ్స్ని ఇలా అటాచ్ చేసి స్టిచ్ చేయండి, మంచిగా ఇట్లా ఫోల్డ్ చేయండి ఏదన్నా సీజర్తో కానీ. ఇది ఫైనల్ లుక్. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇక్కడ మేము యాంక్లెన్స్ చేసామండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలా మేము టూ చేసాం. డిజైన్ నచ్చితే కామెంట్ చేయండి ఎలా ఉందో. Thank you for watching. మమ్మల్ని ఇన్స్టాలో కూడా ఫాలో చేయండి. మీకు ఏ డిజైన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి మాకు పంపిస్తే మేము ఖచ్చితంగా మీకు చేసి చూపిస్తామండి. అలాగే ఆర్డర్స్ కూడా ఉన్నాయండి. అలాగే ఇన్స్టాలో మమ్మల్ని ఫాలో చేయండి. Thanks for watching and comment for this.